Mazdoor Union, N P S, N P S, N P S, N P S, old pension scheme.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union. Doctor C S Shankarrao గారి నాయకత్వం, డాక్టర్ సిఎస్ శంకర్రావు గారి నాయకత్వం, కాళ్ళ శ్రీనివాసరావు గారి నాయకత్వం, కాళ్ళ శ్రీనివాసరావు గారి నాయకత్వం. మాకొద్దు, మాకొద్దు. N P S down down, N P S, N P S, N P S.
కేంద్ర ప్రభుత్వ కార్మిక
వ్యతిరేక విధానాలు. South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union, N P S, N P S, N P S. జిందాబాద్, జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్. N P S, N P S, N P S, N P S. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. N P S, N P S. South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Thank you. N P S, N P S, N P S, N P S. అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని, రద్దు చేయాలి కొత్త పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి పాత పింఛను విధానాన్ని, అమలు చేయాలి.
సెక్టార్స్, ప్రైవేట్ సెక్టార్స్ లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అన్ని ట్రేడ్ యూనియన్
అడా ఇంకా కాలే, పని అయితే కాలే కాలే, నాకు తెలుసుగా ఫోన్ వస్తుంది.
ఎఫ్ఐఆర్ కార్మికుల ఐక్యత, డాక్టర్ మర్రి రాఘవయ్య గారి నాయకత్వం, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం. N P S, N P S, N P S, N P S, N P S. మాకొద్దు, మాకొద్దు, కావాలి, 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 మాకొద్దు, మాకొద్దు.
South Central Railway Employees Sangh, South Central Railway Employees Sangh, N F I R, N F I R, Devi, South Central Railway Employees Sangh, doctor Marri Raghavaiah గారి నాయకత్వం, డాక్టర్ మర్రి రాఘవయ్య గారి నాయకత్వం. మాకొద్దు, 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 మాకొద్దు.
మరి మేము ఎన్పిఎస్ టు ఓల్పిఎస్ కావాలని చెప్పి రిలే హంగర్ ఫాస్ట్ స్ట్రైక్ చేస్తున్నాము. టోటల్గా నాలుగు రోజులు అండి, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, నాలుగు రోజులు చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మరి నిన్న ఇవాళ ఈ రెండు రోజులు మన భద్రాచలం బ్రాంచ్లో భారీ ఎత్తుగా పెద్ద ఎత్తున సంఖ్యలో మరి మా ఎంప్లాయీస్ లీవులు పెట్టుకొని మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఈ ఎన్పిఎస్ టు ఓల్పిఎస్ వల్ల మరి మా ఎంప్లాయీస్కి ఎంత నష్టం జరుగుతుంది అంటే, మరి ఏదైతే మరి పాత పెన్షన్ విధానం ఉన్నదో అందులో మరి మా కార్మికులు రిటైర్ అయితే మరి మాకు దాంట్లో గ్యారంటీ పెన్షన్ అని చెప్పి ఉన్నది. మినిమమ్ ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే ముప్పై నుంచి ముప్పై సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయిన ఎంప్లాయీకి ఫిఫ్టీ పర్సెంట్ బేసిక్లా, అంటే ఏదైతే మాకు ఒక మినిమం యాభై వేల రూపాయలు బేసిక్ ఉంటే దాంట్లో ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ మినిమం పెన్షన్ అని చెప్పి రావడం జరుగుతుంది. మరి ఏదైతే మరి ఇది నూతన పెన్షన్ విధానం అని చెప్పి అమలు చేసిందో గవర్నమెంట్, దాంట్లో మరి ఎగ్జాంపుల్గా తీసుకుంటే మరి మా దగ్గర మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక ఎంప్లాయీ రిటైర్ అవ్వడం జరిగింది. జరిగితే ఆ ఎంప్లాయీకి కేవలంగా రెండు వేల రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ వల్ల మా ఎంప్లాయీస్కి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి మేము ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్, అదేవిధంగా జేఎఫ్ఆర్ఓబి అని చెప్పి ఒక జేఏసీ ఒక కమిటీ నించున్నది. ఆ కమిటీలో మరి కాల్ఫర్ ఇవ్వడం వల్ల మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మేము మరి ఇప్పుడు మేము దాన్ని సాధించుకున్నాము, ఇప్పుడు పిఎఫ్ కూడా తీసుకుంటున్నాము. కానీ ఏదేమైనా సరే మాకు పాత పెన్షన్ విధానాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పి మరి గవర్నమెంట్కి మరి మేము ఈ సభాముఖంగా మేము కాల్ ఇస్తున్నాము.
నేషనల్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని రిస్టోర్ చేయాలి అని చెప్పని గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుండి రైల్వేలో రిక్రూట్ అవుతున్నారో వారికి అమలవుతున్నటువంటి ఎన్పిఎస్ స్కీమ్పై పోరాటం చేస్తూ రకరకాలుగా అన్ని పద్ధతులలో కూడా ప్రభుత్వం వారితో చర్చలు జరపడం జరిగింది. అంతేకాకుండా మన South Central Railway Employees Sangh, National Federation of Indian Railway Men ఆధ్వర్యంలో కార్మికుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోవడం కూడా జరిగింది. ఏ విధంగానంటే, ఒకవేళ ప్రభుత్వము నో నేషనల్ పెన్షన్ సిస్టమ్ని రద్దు చేయకుండా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని కంటిన్యూ చేయకుండా ఉన్న పక్షంలో సమ్మెకి దిగడానికి మీరు సిద్ధమేనా అని చెప్పేసి అని కార్మికుల నుంచి సీక్రెట్ బ్యాలెట్ రూపంలో వారి అభిప్రాయాన్ని కూడా సేకరించడం జరిగింది.
కార్మికులంతా కూడా సుమారుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము నేషనల్ పెన్షన్ సిస్టమ్ని రద్దు చేయకపోతే సమ్మెకు దిగుతాము అని చెప్పేసి అని సీక్రెట్ బ్యాలెట్ రూపంలో వాళ్ళు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. కాబట్టి ఈ రోజున ఆ సీక్రెట్ బ్యాలెట్ ఏదైతే కండక్ట్ చేశామో దానిని ప్రభుత్వం వారికి కూడా రిపోర్టు రూపంలో సబ్మిట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వారు అంగీకరించలేదు. నేషనల్ పెన్షన్ సిస్టమ్నే కంటిన్యూ చేయడానికి వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి నేషనల్ పెన్షన్ సిస్టమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం మేము ఈ ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండవ తారీఖు పదో తారీఖు ఒకటో నెల రెండు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా హంగ్ రిలే హంగర్ ఫాస్ట్ని మేము చేయడం జరుగుతూ ఉంది. దీనిని మేము రిపోర్ట్ రూపంలో మళ్ళీ ప్రభుత్వం వారికి సబ్మిట్ చేస్తాము. అప్పటికీ చర్చలకు పిలిచి వారు సుముఖంగా మాతో చర్చలు జరపని పక్షంలో మేము రైల్వే వ్యవస్థను స్తంభింప చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.